Welcome to CN TV.
మాది అల్లూరి సీతారామరాజు జిల్లా, పెదబయలు మండలం, కుంతూర్ల పంచాయతీ చెందినటువంటి ఆ పరిధిలో డిపో, చంపంగిపుట్టు డిపోలో గల గ్రామాలు కిండాలం, కందులగుంట, బొడ్డపుట్టు, జ్వాలర్గుమ్మి, ఈ యొక్క నాలుగు గ్రామాలకు మరి రేషన్ సరుకులు గత 3 నెలల నుంచి ఇక్కడ రావడం లేదు. దాని కారణంగా ఈరోజు మేము ఈ మీడియా ముందుకు ఈ యొక్క సమావేశానికి మా గ్రామస్తులంతా ఏకమై, ఈ నాలుగు గ్రామాల యొక్క గ్రామస్తులు కూడా ఏకమై ఈరోజు మేము తెలియపరుచుకుంటున్నాం. అంటే గతం ప్రభుత్వంలో డోర్ డెలివరీ అనేసి ప్రతి గడప గడపకు కూడా ఆ యొక్క రేషన్ సరుకులు అందుబాటు అవుతుంది. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన నుంచి మరి ఈ 3 నెలల పాటు ఎందుకు రావట్లేదు అనేసి మేము ప్రశ్నిస్తున్నాం. వాళ్ళు రేషన్ డీలర్లకు ఒకసారి ఫోన్ చేసి అడిగితే బండి రిపేర్ అవుతుంది, మరి బండి పూర్తయినాక తెచ్చిస్తామంటున్నారు. సుమారుగా ఆ రేషన్ డిపోలో వెళ్ళాలంటే మాకు 20-25 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అంత దూరం వెళ్ళి మేము ఈ యొక్క రేషన్ సరుకులు తెచ్చుకోవడానికి వెళ్తుంటే మాకు రవాణా ఛార్జెస్ ఎక్కువ అవుతుంది. ప్రైవేట్ వెహికల్స్లో తెచ్చుకోవాలనుకుంటే మూటకు మనిషికి కలిపి కనీసం 300 అమౌంట్ అడుగుతున్నారు. కనుక మేము మరి అక్కడ దాకా వెళ్ళి అంతే మేము తెచ్చుకోలేని పరిస్థితిలో ఉన్నాం. కనుక దయచేసి ఇకపై నుంచిన అధికారులు వీటిని స్పందించి వెంటనే ఈ యొక్క సమస్యను వెంటనే పరిష్కరించి మా మా గ్రామాలకు ఈ యొక్క రేషన్ సరుకులు ఇక్కడే మా గ్రామాలకు డెలివర్ అయ్యేలా చూడాలని మనవి చేసుకుంటున్నాం. అలాగే ఈ కిండాలం, బుడ్డపుట్టు, జ్వాలార్గమ్మి సుమారుగా 250 రేషన్ కార్డులు ఉందని మాకు అంచనా. మరి ఇన్ని కార్డులు ఉన్నది కనుక దయచేసి మేము ఇంతకు ముందులాగా డోర్ డెలివరీ అంటే ప్రతి ఒక్క కుటుంబానికి కూడా ఈ యొక్క రేషన్ సరుకులు అందుతుంది. కానీ ఇప్పుడు 20-25 కిలోమీటర్ల దూరంలో వెళ్ళి నడిచి తెచ్చుకోవాలంటే డబ్బున్న వారే తెచ్చుకుంటున్నారు, లేనివారు లేదు. మరి మేము తెచ్చుకోలేని పరిస్థితుల్లో ఆ యొక్క రేషన్ సరుకులు అక్కడ నుంచి అది ఏమవుతుందో కూడా ఆ విషయం కూడా మాకు తెలియటం లేదు. కనుక మరి వాటిని కూడా స్పందించి ఈ యొక్క సమస్యలు వెంటనే పరిష్కారాలని మేము కోరుకుంటున్నాం.
గ్రామం కుంతూర్ల పంచాయతీ. అలాగే మా గ్రామాలు నాలుగు గ్రామాలు: కందులగుంట, కిండలము, కందులగుంట, బొడ్డపుట్టు, సీమనేరోడి, జోలరుగుమ్మి. ఈ నాలుగు గ్రామాలకు మాకు కావలసినటువంటి రైసులు, రెండు కార్డులు, 250 కార్డులు ఉన్నాయి మాకు, రైస్ కార్డులు. మాకు ఊర్లో డోర్ టు డోర్ బండి తీసుకొస్తామనేసి, రైస్ తీసుకొస్తామని ఇంతకుముందు ఇచ్చేవాళ్ళు. ఈసారి ఈ ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం వచ్చిన నుంచి మాకు ఎటువంటిది అలాంటిది మాకు ఊరికాడ తెచ్చి ఇవ్వట్లేదు. ఒక్కొక్క కార్డుకు 200, 300 చొప్పున మేము ఖర్చు పెట్టుకొని సంపంగి పుట్టులో వెళ్ళి తెచ్చుకుంటున్నాం సార్. అది కాకుండా మాకు ఊరికాడ వచ్చేటట్లు, డోర్ టు డోర్ బండి మాకు ఊరికాడ వచ్చేటట్లు మీరు స్పందించాలని పై అధికారులకు తెలియజేస్తారని మేము అదే ఇక్కడ మాట్లాడుకుంటున్నాం.